కాళేశ్వరం సరస్వతి పుష్కరాలలో సోమవారం కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలలో పుష్కర స్నానం ఆచరించడానికి కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ సతీ సమేతంగా కాళేశ్వరంకు రావటం జరిగింది. బండి సంజయ్కు దేవాదాయ శాఖ అధికారులు పూర్ణ కుంభంతో లాంఛనంగా పుష్కర స్నానాలకు స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ బండి సంజయ్ సతీ సమేతంగా పుష్కర స్నానం ఆచరించారు.
బ్రహ్మలోకే నిత్యనివాస విస్తార విరాజమాన భారతే కిన్నరగం భద్రాశ్వకేతమాలాక్షరం వర్ష వర్షతే దండకారణ్య వింధ్యకారణ్య జన్మకారణ్య మద్రికారణ్య నౌకారణ్య.
గంగే జయమునే జైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
మమ్మే గంగే యమునే సరస్వతి నదత్రిస్తోమగోధతదా పురుష్ణయా అతిక్రియా మరుద్వృధే వితస్తయార్జీగీయే శృణుస్యా సుసోమయా ఆపుత్ర భాను రవి సూర్య ఖగ పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. త్రివేణి సంగమదేవతాభ్యో నమః. ఇదమర్ఘ్యం కాళేశ్వర ముక్తేశ్వర స్వామినే నమః.
సమర్పయామి.
ఇదమర్ఘ్యం చతుర్ముఖ బ్రహ్మాయ నమః.
సమర్పయామి.
ఇదమర్ఘ్యం విష్ణవే నమః.
సమర్పయామి. ఇదమర్ఘ్యం సమర్పయామి.
పుష్కరాక్షాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ్ రెడ్డి, మాజీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి, బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, కందుల పోషం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.